ఒరిజినల్ నేమ్ ఇందూరే, నిజాం పేరు మార్చుడే అంటున్నారు BJP ఎంపీ ధర్మపురి అరవింద్. హిందువులను ఆనాడు నిజాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందుల పాలు చేస్తోందన్నారు అరవింద్. నిజామాబాద్ పేరును ఖచ్చితంగా మార్చి తీరుతామని చెప్తున్నారు BJP ఎంపీ.
కులము మతము, అరే రోజు నేను కూడా ఇప్పుడు పూజ చేసుకుని వచ్చాను. ఇంట్లో పూజ చేయండి నేను బయటకు వెళ్ళను. కానీ దేవుడి పేరు మీద ఓట్లాడే సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి లేదు. నేను మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నాను, శ్రీరామచంద్రుని వాడుకున్న హక్కు మీకు ఎవరిచ్చారు? శ్రీరామచంద్రుని BJP పార్టీలో సభ్యత్వం తీసుకున్నాడా? కొన్ని వేల ఏళ్ల కింద శ్రీరామచంద్రుని మేమంతా గౌరవిస్తాం. శ్రీరామచంద్రుని, ఈశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, దుర్గామాతని పూజిస్తాం. ఎవరు ఎవరు సొత్తు కాదు, ఇది హిందూ సామ్రాజ్యం, హిందూ సామాన్య యొక్క సొత్తు. దాన్ని మీరు ఎన్నికలకు వాడుకుంటారు, ఏ లెక్కన వాడుకుంటారు? మీరు పూజ చేయరా? ఇలా కాంగ్రెస్ పార్టీలో 90% కార్యకర్తలు దేవుళ్ళు పూజిస్తాం మేము. ఏ రోజు కూడా మేము దేవుళ్ళ పేరిట ఓట్లు అడగం. ఎన్నికలు రాగానే హిందూ ముస్లిం అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చెడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎన్నికలు వస్తే చాలు హిందూ ముస్లిం దేవుళ్ళ పేర్లు తీసుకొచ్చి ఓట్లు రగల్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉందో BJP. ఇది సమాజానికి మంచిది కాదు. 2014లో జై శ్రీరామ్ అని గెలిచినటువంటి మోడీ ఈ 12 ఏళ్ళుగా ఈ దేశానికి మీరు ఏ దశ దిశ చూపించినారు, ఏం నిర్వాకం చేసినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఎంత అభివృద్ధి చేసినారు, అది చెప్పి ఓట్లు అడగాలి వాళ్ళు.
టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చేసిన ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు BJP ఎంపీ ధర్మపురి అరవింద్. రాముడికి BJP సభ్యత్వం ఉందా? రాముడిని మేము పూజిస్తామంటూ మాట్లాడుతోన్న టీపీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై ఏమంటారని ప్రశ్నించారు. నిజాం పేరు చెప్తే అత్యాచారాలు, హిందువులపై వాళ్ళు జరిపిన దమనకాండే గుర్తుకొస్తుందన్న అరవింద్ అందుకే నిజామాబాద్ పేరును ఇందూరుగా మారుస్తామన్నారు.
నిజాం చరిత్రలా ఒక హీనమైన రాజుగానే మిగిలిపోతాడు. హిందువులకి నిజాం అంటే ఇవన్నీ గుర్తుకొస్తాయి. హిందువుల మీద జరిగిన అత్యాచారాలు, మానభంగాలు, బతుకమ్మ బట్టలు లేకుండా ఆడిపియడము, అటువంటి మారణకాండనే పసిపిల్లల్ని నరికేయడము, ఇటువంటి మారణకాండనే గుర్తొస్తుంది హిందువులకి. 100కి 100% ఇందూరు మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకుంటాము. పేరు మారుస్తూ రెజల్యూషన్, ఫస్ట్ రెజల్యూషన్ అదే చేసి మన ఏబీవీపీ నుంచి వచ్చిన revanth reddy గారికి, ముఖ్యమంత్రి గారికి పంపిస్తాం.
కాంగ్రెస్ ముస్లింలకు టికెట్లు ఇస్తుంది కాబట్టే మద్దతు తెలుపుతామన్న ముస్లిం నేతల వ్యాఖ్యలపై స్పందించిన ధర్మపురి అరవింద్ BJP నుంచి తాము 15 టికెట్లు ఇస్తామన్నారు.
आप एक टिकट नहीं मैं देता हूँ, आओ रामचंद्र राव साहब के पास परमिशन लेता हूँ, मैं ही लेता हूँ, आओ निजामाबाद कॉर्पोरेशन 15 टिकट देता हूँ, आओ अप्लाई करो, जिताओ। आप जो सरकार आपको हर चीज में मदद कर रहा, आपका डेवलपमेंट के ना हिंदू ना मुस्लिम देख रहा डेवलपमेंट में, आओ वोट डालो, मैं 15 टिकट देता हूँ, अप्लाई करो।
ఓటు బ్యాంకు రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి అలవాటన్న అరవింద్ హైదరాబాద్లో హిందూ దేవాలయాలపై దాడులు జరగడం, ఆ దాడులకు పాల్పడ్డ వారికి మతిస్థిమితం లేదని స్టేట్మెంట్ ఇవ్వడం బాధాకరమన్నారు.
కమ్యూనల్ టెన్షన్ పెరగడం, కర్ఫ్యూ లాంటి వాతావరణం రావడం, ఇదంతా కూడా revanth reddy సర్కార్కి సిగ్గుచేటిది.
నువ్వు Congress is Muslim, Muslim in Congress అని ఈ పనికి మాలిన స్టేట్మెంట్లు చేస్తూ ఉంటే నెత్తికెక్కి కూర్చుంటారు. నెత్తికెక్కి కూర్చొని తిన్నది అరగక ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కొందరు. కాబట్టి తప్పు ముఖ్యమంత్రిది.
ఫైనల్ గా నిజామాబాద్ పేరు మార్పును ఎవరు అడ్డుకోలేరన్నారు BJP ఎంపీ అరవింద్.